బా మన బతుకులకి ఈ కిరీటం పెట్టుకునే అంత స్తోమత లేదు. ఈ కిరీటం ఆ పెద్ద అయింది. సరే మన బతుకు ఏంటంటే చిత్రగుప్తుడిగా ఏదో ఇచ్చినారు, చిల్లరగా వేసినట్టు సరే ఏదో చేయమన్నారు. సరే మన బతుకులకి మనకిచ్చేది 5 10 ఇస్తారు. ఈ 5 10 ఎత్తుకొని ఆ గుడ్లు కొనుక్కొని ఆ గుడ్లు వేసుకోలేకపోతుంది. ఏదో ఆలుబిత్తల సంఘము మా వాడిచ్చేది ఏదో కాస్తో ఇసుకిస్తో ఇచ్చిన దాంట్లో ఏదో ఇది కొనుక్కొని ఏదో ఈరోజు ఈ విధంగా మీ ముందుకు రావడం జరిగింది. ఈ పాపాల చిట్టాలను చదవమని చెప్పి ఈ చిట్టాలు ఇచ్చారు. సరే ఎవరు పాపాలు ఏంది కథ, ఈ మెహర్బానీ ఏంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే గుడివాడ నుంచి కొడాలి నాని, అరే కొడాలి నాని, వా ఏమిరా నైనా అద్దాలు కూడా కనపడలేదు నేను చూస్తానుంటే. వారి నీ పాసు గొల్ల కాదురే, నువ్వేమి చిన్న పనులు చేశారే. మన ప్రస్థానము ఇసుక దోలే లారీ కానించి ఈరోజు ఒక మంత్రి దాకా పోయినావు, ఏం పని చేసినావు, ఎన్ని కోట్లు సంపాదించినావు, ఏంది కథ? నువ్వు తట్టుకోలేవురా గాలికి అసలు ఉండిరు నిన్ను. పో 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 పో, నీ బతుకు నువ్వు పోరా స్వామి పో. బా నారాయణ ఏంది నైనా ఒక్కొక్కటి చిట్టాలు ఏం స్వామి ఎట్టున్నాయి. ఓరే జోగి రమేశా, కాదురా జోగి రమేశా, నువ్వు పెడనలో సెల్లకు ఇంకోసారి పంపించారు నిన్ను. సరే నీ బతికి ఏంటంటే chandrababu నాయుడు ఇంటి మీదకి దొమ్మికి పోయినావు, నువ్వేమో మంత్రి పదవి సంపాదించుకున్నావు. మరి నీ కొడుకు ఆడించో బయట దేశాల నుంచి వస్తా ఉంటే ఓడికి ర్యాలీ పెట్టి ప్రోటోకాల్ ఇటు ఏందిరా నువ్వు అంటే పోలీసులు అందరూ ఎవరు నీ అమ్మ మొగుడు బంధువులా ఏమిటిదంట నువ్వు గెలుచావు సరే. నీ బతుకు నువ్వు వేల కోట్ల రూపాయలు సంపాదించి అక్రమంగా ఇసుక గుట్కా మటకా లంగా వ్యాపారాలు, తోలు వ్యాపారాలు, లాడ్జీలు, ఓయమ్మ ఒకటి రెండు కాదు కదరా, నిన్ను నువ్వులో ఎంచుతారు. పో పోవోయ్. ఎవరున్నారు నాయనా? పేర్ని నాని. అబ్బా ఏం రే అంటున్నావు రే కరుడా, బాగున్నా? సరేగినే కాదురా నీ పరిస్థితే. వారు నీ పాసు ముందు ఆమె ఎవరో మార్వాడితో కొడతా అంటున్నా హైదరాబాద్లో పోయిందా, మళ్ళా చేసుకున్నా. బందర్లో అంతా పరిస్థితి ఎట్లా, మచిలీపట్నం ఏంది కాదు. వీడి కిట్టుగోడు వాడు రీల్స్ చేసుకుంటాడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్. వాడికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించావే, వాడు గెలుచాడా, నువ్వేమో నీ ఇష్ట ప్రకారం ఓయమ్మ 49 కోట్లు ఒకసారి 126 ఎకరాలు కబ్జా పెట్టినారే. వారిని పసుగల 126 ఎకరాలు ల్యాండ్ కబ్జా పెట్టినావు, శ్మశానం కూడా వదలలేదంటున్నా. సరే ఇప్పుడు మీ కొడుకు గెలుచాడు అనుకున్నాను నువ్వా? నువ్వు గెలిచలేకనే కదా ఓడికిచ్చింది, నాకు పిల్లోడికి ఇల్లే ఓడిపోయినాడని చెప్పుకునేదానికే కదంటారా మనం ఇచ్చింది టికెట్. దా పో మాట్లాడినా నీ ముఖం చూస్తావు నాకు గబ్బుగిని.
ఎవరున్నారు నైనా? అయా పులివర్తి నాని, నీ గురించి ఏం చెప్దాం నైనా? నిన్నే కులబొడిచారు, నిన్ను కొట్టారు, నీ భార్యని కొట్టారు, నీ పిల్లోని కొట్టారు, కాళ్ళు చేతులు ఇరిగినాయి. ఇంక నీతో ఏం మాట్లాడదాం? కాదురే వాడు పేరు నాని రమ్మంటే ఈ పులివర్తి నాని ఎవర్రా స్వామి రమ్మనింది, ఈ ఈ ఈ మనిషిని ఎవర్రా ఎత్తుకురమ్మని, ఈ మనిషిని తొడుకురమ్మనిందే. నీదేం లేదు పో నైనా, నీకు నమస్కారం, నువ్వు పో, ఏం లేదు పో. ఇంకొక ఆమె ఉన్నది నైనా, ఐరన్ లెగ్గులు రాని నైనా స్వామి, ఆమె ఏమన్నదో మరి. ఈ మొహం ఉన్నది. ఆర్కే రోజా నగిరి శాసనసభ్యురాలు కాట్పాడి తిరువల్లూరు ఫండింగ్ చేసింది ఆర్కే రోజా. బా నారాయణ తండ్రి, 40 లక్షలు మేయర్ పదవికి ఈ అద్దాలు కూడా కనపడకుండా పోయినాయి. బా 40 లక్షలు నామినేటెడ్ పోస్టు, రోజు 500 లారీలు గ్రావెల్ ఇసుక మట్టి మైనింగు అక్రమంగా. బా ఒకటి రెండు కాదు మా బాగా కోటి రూపాయలు పెట్టి కారు కొనేసాడు కొడుకే. యాటి నుంచి చూసా లెక్కలో. సరే, ఇంకా సజ్జలానికి ఎంత ఇచ్చాము టికెట్కి? ఏందో 70 కోట్లు ఇచ్చామన్నారు. ఓకే సరే, ఇంక పో, ఇంక వద్దు పో, ఇవన్నీ నీకు ఇంకా లాస్ట్కి ఇంకా మనం మళ్ళా స్టేజ్ ఆర్టిస్టేలే, పో పో పో. బా వీళ్ళందరినీ మించినోడు ఒకడు ఉన్నాడు రా, వీళ్ళందరినీ ఈ మాదిరి తయారు చేసేవాడు ఒకడు ఉన్నాడు. అదే ఎవడురా అంటే వాడి పేరు వాడి చిట్టాకన్నా తీర్చే ఇప్పుడు దీని యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా దడుచుకుంటారు. ఈయనకి ఇంట్రడక్షన్ ఇవ్వాలి ఖచ్చితంగా. ఎపిసోడ్ 5, ఎపిసోడ్ 6 కావాలనుకున్నట్టుగా ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. మనిషి దిక్కు చూసి మాట్లాడలేనటువంటి మనిషి, పూజలో ముందు చికెను పెట్టి ఆ ముందు ఆ చికెను తాగేటువంటి మనిషి, బ్రోకరేజం చేసేటువంటి మనిషి, తోలేపారం చేసేటువంటి మనిషి, యాంకర్లను బ్యాంకాకు దొడుకొని పోయేటువంటి మనిషి, క్యాసినోకు మటకాలకు క్యాసినోలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచినటువంటి మనిషి, నేను ఒక పూజారిని, నేను ఒక బ్రాహ్మణ్ను, నేను ఒక జాతకం చెప్పేవాడిని, నేను ఒక బఫూను, ఒక డెకైట్ అని చెప్పుకునేటువంటి మనిషి, ఒక పబ్బు ఎవడురా రే ఈడే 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 ఎవరు ఈడే ఈడే ఏను స్వామి ఉండ్రా స్వామి, నీకు ఉండు రుకోజరా, ఎందుకు నువ్వు తొక్కులా ఫోన్ చేస్తాడు మళ్ళా what happened sir, ఏం సార్ అంటాడు. ఏం ఓయ్ ఉండు ఉండు ఉండు, నీ కథ ఉంటుంది ఉండు. ఏంది ఆయనకి వచ్చావు? పబ్బులు బార్లు పెట్టినటువంటి ఒక పూజారి ఉన్నాడా భారతదేశంలో అంటే ఈ బఫూన్ గాడే. అరే బఫూన్ ఇట్లా వేణుస్వామి, ఇప్పుడు నువ్వే కదా వీళ్ళందరినీ ఈ మాదిరి తయారు చేసింది. ఆఖరికి మా ఓడు మా జగన్మోహన్ రెడ్డిని కూడా ఇదే మాదిరినే చేశావు. నీ చిట్టా చూచే నారాయణ తండ్రి 14 రోజులు పడుతుందిరా ఇవన్నీ చదవాలంటే. ఏం ఒకటా రెండా మూడా నాలుగా ఆ కోళ్ళన్నీ తిని చూడు ఏ విధంగా పెంచినావో, దొక్కలు ముందు పక్క వెనక పక్క గేజులే మామూలు కూడా మనిషికి చూసి మాట్లాడలేవు. నీకెందుకురా, నీకెందుకు అంత పోకుండవు? ఆడోళ్ళ గురించి మాట్లాడతావు, ఆడోళ్ళు విస్కీ తాగితే విస్కీ పెడతా, బ్రాందీ తాగితే బ్రాందీ పెడతా, వైన్ తాగితే వైన్ పెడతా, సీపు తాగితే సీపు పెడతా, ఉచ్చ తాగితే ఉచ్చబోచ్చా. ఈ మాటలు అవసరమా నీకు? వీళ్ళందరినీ ఊరికే అవలేగాని చేసివి. వీళ్ళు ఇది నాకు ఇప్పుడు రోడ్ల పడిగా పడితే ఓడేవో లండన్కు పోయా, నువ్వేమో కెనడాకు పోతావు, ఆస్ట్రేలియాకు పోతావు, లేకంటే ఊటీకి పోతావు. నేను ఏడుంటే అటమలు చూస్తావేందిరా? మనిషికి చూసి మాట్లాడరా స్వామి, మనిషికి చూసి మాట్లాడలేవు, నీది నీకు కనపడదు, నువ్వు జాతకాలు చెప్తావు, మేము వినాలంగా. ఎపిసోడ్ 6 కావాలా అనేట్టుగా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎపిసోడ్ 6 మళ్ళా మీకోసం రెడీగా ఈ బఫూన్గా నేనే నిలబెడతానని తెలియజేసుకుంటూ నమస్కారం.